ముఖ్యమంత్రి చంద్రబాబుతో టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్ భేటీ అయ్యారు. సచివాలయంలో జరిగిన సమావేశంలో రాష్ట్రంలో పెట్టుబడుల అంశంపై చర్చించారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి, స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ రూపకల్పన అంశాలపై చర్చించారు. పారిశ్రామిక అభివృద్ధికి సూచనలు, సలహాలు ఇచ్చేందుకు, ప్రణాళికలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయనుంది. సీఎం చైర్మన్గా టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్ కో చైర్మన్గా టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయనున్నారు. చంద్రశేఖరన్తో భేటీపై సీఎం ఎక్స్లో ట్వీట్ చేశారు. మేధావులు, పరిశ్రమల ప్రముఖులు సభ్యులుగా స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు ఆర్థికాభివృద్ధి కోసం టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అమరావతిలో సీఐఐ భాగస్వామ్యంతో state of centre for global leadership సంస్థ ఏర్పాటుకు నిర్ణయించింది. ఈ సంస్థ ఏర్పాటులో టాటా గ్రూప్ భాగస్వామి కానుంది. విశాఖలో టీఈసీఎస్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు, ఏపీలో ఎయిర్ ఇండియా, విస్తారా ఎయిర్లైన్స్ విస్తరణ అంశాలపై టాటా గ్రూప్ చైర్మన్తో సీఎం చర్చించారు. రాష్ట్రంలో సోలార్, టెలికమ్యూనికేషన్స్, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల ఏర్పాటుపై చర్చించారు.